అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన అయితే విడుదల చేశారనమాట. ఇక రైతుల ఖాతాల్లోకి ఆయన అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆ హామీ ప్రకారం మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా చాలామంది రైతులకు డబ్బులు అనేది విడుదల కాలేదు. ఇక ఈ డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల రైతులకు డబ్బులు పడుతున్నాయి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చారు. ఇక హామీని అమలు చేసే సమయం అయితే వచ్చేసింది. ఇక రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక ఈ డబ్బుల విడుదలకు కీలక ప్రకటన అయితే జారీ చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఎప్పుడో డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా అనేక కారణాల వల్ల ఏంటంటే డబ్బులు అయితే విడుదల చేయలేకపోయింది. ఇక ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆమోదం అయితే తెలపబోతున్నారు. ఈ నెల ఇరవై నాలుగో తారీఖున కేంద్ర ప్రభుత్వం ఏదైతే మన ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా రైతుల ఖాతాల్లోకి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు, విడతకు రెండు వేల రూపాయలు చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అందిస్తూ రైతులకైతే డబ్బులు అయితే వేస్తున్నారనమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పదిహేడు విడత రెండు వేల రూపాయలు ఇచ్చారు, పద్దెనిమిది విడత రెండు వేల రూపాయలు ఇచ్చారనమాట. ఇక పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు ఇస్తే ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి కోటా అనేది పూర్తి అయిపోతుంది. ఇక ఈ మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అనేది పూర్తి అయిపోతుంది అనమాట. ఇక ఈ ఆరు వేల రూపాయలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో, డబ్బులు జమ కావడానికి రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అయితే ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలకు కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ఆమోదం అయితే తెలిపారు. ఇక ఈ డబ్బులు అయితే మనకు ఎవరైతే జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు ఈకేవైసీ పూర్తి చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. ఇక రైతులందరికీ కూడా మనకు డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా annadata sukibhava పథకానికి సంబంధించినటువంటి తొలి విడత నిధులకు కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చారనమాట. ఇక ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయనే విషయాలు అయితే మనం చూసినట్లయితే ఎవరైతే మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి. ఇక తప్పకుండా ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే తెలిపిందనమాట. ఇక రైతులందరికీ కూడా మనకు ఈ డబ్బులు జమ చేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. ఇక రైతులు ఈ విషయాలను గుర్తించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇక అంతేకాకుండా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ annadata sukibhava పథకానికంటే ముందు మనకు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. ఇన్పుట్ సబ్సిడీ కింద ఒక్కొక్క రైతుకు కూడా గతంలో ఏదైనా సరే మీరు ప్రకృతి వైపరీత్యాల వల్ల కనుక పంటలు నష్టపోయింటే ఆ పంటల కింద నష్టపరిహారాన్ని మీకు అందించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలు, ఇలా ఇరవై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు ఇలా డబ్బులు జమ చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక రైతులంతా కూడా మనకు ఈ విధంగా డబ్బులు ఎప్పుడు జమ అవుతాయని కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ రైతులందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక రైతులంతా కూడా తప్పనిసరిగా ఇలా చేసి మీరు యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక రైతులంతా కూడా మనకు ఇలా చేయాలని కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ విధంగా ఏపీలో ఉన్నటువంటి రైతులకు ముందుగా అన్నదాత సుఖీభవ పథకం కంటే ముందు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికంటే ముందు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు అయితే వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా హెక్టారుకు మనకు ఇరవై వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం అయితే ఉంది. ఇక దీంతో పాటుగా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిది విడత నిధులు కూడా జమ అవుతాయి. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇబ్బంది లేకుండా మీకు డబ్బులు అయితే రావడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రైతులందరికీ కూడా డబ్బులు జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇక ఇరవై నాలుగు నుంచి అయితే పీఎం కిసాన్ డబ్బులు అయితే పడతాయి. మనం ముందుగా ముందు వీడియోలో కూడా చెప్పుకున్నట్లు ఇరవై నాలుగు నుంచి పీఎం కిసాన్ పడతాయి. ఇక ఈ నెలలో ఇరవై తారీఖున కేబినెట్ మీటింగ్లో రైతులకు అన్నదాత సుఖీభవ మరియు ఇన్పుట్ సబ్సిడీ సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఇక రైతులకు ఆ విధంగా డబ్బులు వేయడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకు ఈ విధంగా డబ్బులు అయితే జమ అవుతాయి. రైతులు ఈ విషయాలను తప్పకుండా గుర్తుపెట్టుకొని మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు డబ్బులు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్.